తెలుగు ప్రేక్షకులందరికీ నా శుభాకాంక్షలు. ఎందుకంటే నూతన సంవత్సరంలో ప్రవేశించిన వారందరూ కూడా నూతనంగానే ఉండాలనే కోరికతో ఉన్నాము. అట్లాగే ఇప్పుడు జరుగుతున్నటువంటి సంఘటనలు ఏది ఈ పార్టీల విషయంలో కానీ ప్రపంచ స్థాయి విషయంలో కానీ ఏ విధంగా ఉందంటే ఏ రోజుకి ఆ రోజు ఈ రోజు గడిచిందా అనే విధంగా ఉందన్నమాట. ఎక్కడ చూసినా కానీ ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, ఆర్థికపరమైన సమస్యలు, అనారోగ్య సమస్యలు కొట్టుమిట్టాడుతున్న జనాలకి ఈ పార్టీలు ఏమన్నా చేస్తాయని ఎదురు చూస్తుంటే వాళ్ళు మాకంటే ఎక్కువగా కొట్టుకుంటున్నారు డబ్బుల కోసం, అధికారం కోసం, హోదా కోసం. మరి ఇవన్నీ జరుగుతున్న సమయంలో మరి ప్రపంచం ఏ విధంగా అవుతుందనేది కూడా అర్థం కాని స్థితిలో జీవిస్తున్న ప్రజలకి మేము చెప్పేది ఏంటంటే సంయమంగా ఉండండి. ఏది ఏ ఎలక్షన్లో ఏ పార్టీ రావాలో మీరు ఆలోచించి నిర్ణయం తీసుకుని మీరు ఆ విధంగా ఓటు వేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.
మరి ఇన్ని చెప్పారు. మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం మరి సంక్షేమ పథకాలని అవన్నీ అనేకమని తీసుకొచ్చింది కదా, దాన్ని ఎలా చూడొచ్చు?
సంక్షేమ పథకాలు ఇస్తే అందరికీ సంతోషమే కదండి. ఇప్పుడు పథకాలు అనేది ప్రతి ఒక్కరికి వస్తున్నాయి, రావట్లేదని అంటలా. ఆ పథకాలు రాని వాళ్ళు ఎంతో విచారంతో ఉంటున్నారు, ఎంతో బాధతో ఉంటున్నారు, ప్రభుత్వాలను తిడుతున్నారు. అవన్నీ సహజమే. ఏదేమైనా కానీ నిర్ణయం మాత్రం ప్రజలదే ఉంటుంది. ఆ సంక్షేమ పథకాలు వచ్చేవాళ్ళు ఓట్లు వేస్తారా లేదా అనేది వాళ్ళ ఆలోచన బట్టే ఉంటుంది, కానీ దానికి ఎవరు ఏమీ చేయలేరు.
మరి ఈ సంక్షేమ పథకాలు ఇచ్చేసి జనాలను సోమరిపోతులు చేస్తున్నారని ప్రతిపక్షాలు అంటున్నాయి కదండి. మరి ఈ సంక్షేమ పథకాలు తీసుకుని జనాలంతా సోమరిపోతులు అయిపోతున్నారంటారా?
అట్లా అయిపోతారు అనుకుంటే సంక్షేమ పథకాలు ఇవ్వకుండా ప్రభుత్వాన్ని నడపాలని వాళ్ళని చెప్పానండి. మీ సంక్షేమం ఏమేమో మిమ్మల్ని బాగా చూసుకుంటాము అని ధైర్యంగా ప్రజలకు చెప్పానండి ఎవరైనా కానీ.
లేదు, మేము ఎంతకంటే ఎక్కువ ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు కదా.
అది మరి అది తప్పు చేసినట్టే కదా, ఎదటి వాడిని ఇది పనికిమాలిన చేసినట్టే కదా. వాడు ఇస్తున్నాడు, తీసుకుంటున్నారు, బాగానే ఉంది. నేను ఇవ్వను, నేను ఇవ్వకుండా నేను చేస్తానని చెప్పానండి ధైర్యంగా. లేదు, అంతకన్నా ఎక్కువ ఇస్తానంటున్నారు. అంటే ప్రజల సొమ్మే కదా, ఎక్కడి నుంచి తీసుకొచ్చి ఇస్తారండి?
అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంపద సృష్టించడం చేత కావట్లేదు, ఆయన అప్పులు చేసి తీసుకొచ్చి ప్రజలకు పెడుతున్నాడు. మరి చంద్రబాబు నాయుడు గారు ఏం విజనున్న నాయకుడు, ఆయన సంపద సృష్టించి ప్రజలకు పెడతాము అని చెప్పేసి చెప్తున్నారు కదండి.
అమ్మా, ఎంత విజన్ ఉన్నా కూడా అది మాటల వరకే కానీ చేతల వరకే ఏమంటలా. మా కళ్ళతో నాకు ఇప్పుడు 62 సంవత్సరాలు, నా చిన్నతనం నుంచి 77 సంవత్సరం నుంచి నాకంత బాగా ఊహ తెలిసిన దగ్గర నుంచి, అప్పటి నుంచి కూడా బాగా పెరిగినటువంటి వ్యక్తులమే. మరి మేము కూలికి వెళ్ళేటప్పుడు రోజుకు 3 రూపాయలు ఇచ్చేవాళ్ళు పనికి. కానీ ఈ రోజుని 300, 500, 600 అయింది. అంటే పెరిగింది కదా. సంపదను ఎవరు సృష్టించారు? ఎవరు సృష్టించలే, మాకు మేమే సృష్టించుకున్నాం. అప్పుడు పని చేసాము, ఇప్పుడు పని చేస్తున్నాం. అప్పుడు ఆ విధంగా తిన్నాం, ఇప్పుడు ఆ విధంగా తింటున్నాం. ఎక్కడ ఏది ఎవరు ఏమీ చేయలేదు. సంపద సృష్టించడం అనేది కాదు, కానీ వాళ్ళు పెరగడానికి సృష్టించుకుంటున్నారు అంతే. ఏ రాజకీయ నాయకుడైనా ఎవరైనా కానీ, అటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, వాళ్ళ ఆశలు పెరుగుతున్నాయి తప్ప పేదవాడు ఎవరు పెరుగుతున్నారు ఈ రోజుల్లో? పేదవాడు పేదవాడుగానే ఉంటున్నాడు, పనిచేసేవాడు పనిచేసేవాడుగానే ఉంటున్నాడు. మేము కూలి పని చేస్తేనే మా పొట్ట గడుస్తుంది.
మరి మీరు పేదవాడు ధనవంతుడు అవ్వాలంటే మీరేం పేదవాడు పేదవాడుగానే ఉంటున్నారని అంటున్నారు.
అవును,
మరి పేదవాడు ధనవంతుడు అయ్యాడు అవ్వాలి అంటే అది కేవలం టీడీపీ ప్రభుత్వంలోనే జరిగింది అని చెప్పేసి ప్రతిపక్షాలు కానీ స్వయంగా చంద్రబాబు నాయుడు గారు కానీ ఎన్నో సభల్లో చెప్పడం జరిగింది కదండి.
మాటలు చెప్పడానికి చాలా బాగుంటుందమ్మా. పనులు చేతల విషయంలో మాత్రం చాలా తేడా ఉంటుంది. దానికి అంతకన్నా ఇంకేం చెప్పలేము.
ఎందుకంటే పేదవాడు ధనవంతుడు అవ్వలేదా? టీడీపీ ప్రభుత్వంలోనే అయ్యాడు, బాబు వస్తేనే జాబ్ వస్తుంది, ఇలాంటివి చాలా విన్నాం కదండి.
బాబుతో ఉన్న జాబులు కూడా పోయినాయి కదా తల్లి. బాబు వచ్చాడు, ఎంతమందికి జాబులు ఇచ్చాడు చెప్పానండి?
అదేంటండి 6,000 కంపెనీలు తీసుకొచ్చాం మేము, 6 లక్షల ఉద్యోగాలు ఇచ్చామని చెప్పి చెప్తున్నారు కదా.
ఎక్కడ ఇచ్చారు? పలానా చోట ఇచ్చామని చెప్పానండి. మేము పలానా చోట ఇచ్చామని పేపర్లో రాయటానికి, ప్రసంగాలు చేయడానికి తప్ప ఎక్కడ ఏమీ జరిగింది లేదు. ప్రైవేటు ఉద్యోగాలు వచ్చినాయి, అవి కూడా మేము ఇచ్చామని చెప్పుకుంటున్నారు. హోటల్స్ ఉన్నాయి, హోటల్స్లో బోలెడంతమంది బ్రతుకుతున్నారు, కొన్ని లక్షల మంది బతుకుతున్నారు హోటల్లో. స్వీపర్ కాడి నుంచి, క్లీనింగ్ సెక్షన్ కాడి నుంచి, హౌస్ కీపింగు, మరి రూమ్ సర్వీస్, ఇవన్నీ కూడా వాళ్ళు పని సంపాదించుకున్నాయి కానీ గవర్నమెంట్ సృష్టించింది కాదండి. గవర్నమెంట్ సృష్టించిందంటే గవర్నమెంట్ జాబులు ఇప్పుడు లేవు. ఇప్పుడున్న ఆర్థిక మాంద్యం బట్టి గవర్నమెంట్ జాబులు ఇక్కడ రావు. ఎవరో చెప్పినా కూడా అబద్ధం తప్ప నిజమనేది ఎవరో చెప్పటంలా. మనుషుల్ని మభ్య పెడుతున్నారు అంతే. మేము అది చేస్తాం ఇది చేస్తాం ఏమీ ఉండదండి. ఈ చెప్పడం వరకే కానీ అది చెప్పిన తర్వాత నాయకుల దగ్గరికి వెళ్తే నువ్వెవడో మాకు తెలియదురా అన్నట్టుగా చూస్తారు. ఇవన్నీ మామూలుగానే ఉంటున్నాయి.
మరి ఈ ప్రభుత్వంలో స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ ఎలా ఉన్నాయండి? గవర్నమెంట్ స్కూల్స్ కానీ, మన మీ చిన్నతనం నుంచి గవర్నమెంట్ స్కూల్స్ చూసుంటారు, మరి ఇప్పుడు చూస్తున్నారు, ఇప్పుడు ఎలా అనిపిస్తున్నాయి అండి? కొంతమంది మారినాయి అంటున్నారు, కొంతమంది మారలేదంటున్నారు. అసలు మారినాయా మారలేదా?
మారినాయా మారలేదని ఎవరు మారలేదంటారో వాళ్ళు ఏ స్కూల్ దగ్గరికి వెళ్తారో ఆ స్కూల్ దగ్గర మేము చూసాము మారలేదని చెప్పమానండి అక్కడే. అది కరెక్ట్. అంతేగాని మాటలో అది లేదు, అది చేయలేదు, ఇది చేయలేదు అంటాం తప్పు తప్పు. మేము చదువుకున్నప్పుడు చదువుకున్నాము, ఇప్పుడు చదువుకుంటున్నాము. దాని నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఈ ప్రభుత్వ పాఠశాలలను అభివృద్ధి పరిచి ఇంగ్లీష్ మీడియం పెట్టి అనేక మంది చదువుకోవడానికి మార్గాలు తెరిచారు. ఎందుకంటే పేదవాడు పేదవాడుగానే ఉండాడు, ధనికుడు ధనికుడిగానే ఉండాలి, పాలేరు పాలేరుగానే ఉండాలన్న ఈ పెద్ద జాతి వాళ్ళు అంటే మీకు తెలుసు కదా, 4-5 కులాలు అవే వెళ్తున్నాయి. కానీ ఈ బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఎక్కడ వెళ్తున్నారండి? అదే రాజ్యాంగం అంబేద్కర్ రాయకుండా ఉన్నడితే ఈ బడుగు బలహీన వర్గాలు ఇంకా అణగారిపోయి ఉండేవి అనమాట. ఆయన రాజ్యాంగం రాశారు కాబట్టి కొద్ది గొప్ప నిలబడగలుగుతుంది.
మరి ఈ పేదవాళ్ళందరూ ఇప్పుడు అంబేద్కర్ గారు కోరుకుంది చదువు కావాలి, ఎవరికైనా సరే బడుగు బలహీన వర్గాలకు అందరికీ చదువుకోవాలి, వాళ్ళు మంచి అభివృద్ధిలోకి రావాలని కోరుకున్నారు. మరి అలా ఇప్పుడు జరుగుతుందా? చదువుకుంటున్నారా పేద పిల్లలందరూ?
చదువుకుంటున్నారు కదమ్మా, స్కూళ్ళల్లో అందరూ చదువుకుంటున్నారు. మరి పేద పిల్లలు ఈ గవర్నమెంట్ స్కూళ్ళు ఇంగ్లీష్ మీడియంలో చదువుతున్నారు కాబట్టి ఈ ప్రైవేట్ స్కూల్ యొక్క ఆక్యుపెన్సీ తగ్గిపోయింది. మనం చెప్పడం కాదు, ఏ స్కూల్ దగ్గరికి వెళ్ళినా ఇది వరకు ఉన్న ఆక్యుపెన్సీ ఎట్లా ఉంది, ఇప్పుడు ఎంత ఉంది, ఇప్పుడు ప్రైవేట్ స్కూళ్ళు ఎట్లా ఉన్నాయి, గవర్నమెంట్ స్కూళ్ళు ఎట్లా ఉన్నాయి, అవి తెలుసుకుంటే మరి మీలాగా ఈ ఆర్థిక ఈ మాంద్యాలే అవి తెలవాలి. ప్రజలకు తెలియాలంటే మీ యొక్క టీవీ ఛానల్స్ వాళ్ళే అవి ప్రమోట్ చేయాలి, అంతేగాని మనుషులు చెప్పేది కాదు, రాజకీయ నాయకులు చెప్పేది కాదమ్మా.
మరి గతంలో పిల్లలు స్కూల్కి వెళ్ళాలంటే, గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళాలంటే భయపడేవాళ్ళు. అంటే చినిగిన షర్ట్లు కానీ లంగాలు కానీ ఇలాంటివి వేసుకొని వెళ్ళేవాళ్ళు చిన్నపిల్లలు.
అవును
మరి ఇప్పుడేమో యూనిఫాము, షూస్, టై అన్ని బెల్ట్తో సహా ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి గారు పిల్లలకి ఇస్తున్నారని, ఒక కార్పొరేట్ స్కూల్స్తో పోటీ పడి పిల్లలు స్కూల్కి వెళ్తున్నారని చెప్తున్నారు.
అవును.
మరి మీరు చూసారండి అలా జరుగుతుందా?
కొన్ని స్కూళ్ళు చూసామమ్మా జరుగుతున్నాయి, కొన్ని స్కూళ్ళలో జరుగుతున్నా. ధనికులు ధనికులుగానే ఉంటున్నారు, పేదవాళ్ళు పేదవాళ్ళుగానే ఉంటున్నారు. ఈ గవర్నమెంట్ స్కూల్లో కూడా ధనికులు ఎవరున్నారమ్మా? అందరు పేదవాళ్ళే కదా. అందరూ కూటికి లేని వాళ్ళు అటువంటి వాళ్ళే పిల్లల్ని చదువుకిచ్చుకుంటున్నారు తప్ప మిగతా వాళ్ళు ఎవరు. ధనికులు పెద్ద స్కూళ్ళలో చదువుతున్నారు, పెద్ద కాలేజీలో చదువుతున్నారు, కార్పొరేట్ స్కూళ్ళలో చదువుతున్నారు. ఈ ధనికులు కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటున్నారు, పేదవాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్లో వైద్యం చేయించుకుంటున్నారు. ఏది ఆగట్లా, ఎవరి కాలేజీ ఎవరు సంబంధించిన వాళ్ళు చూసుకుంటూనే ఉంటున్నారు.
మరి జగన్ వచ్చిన తర్వాత విద్యా వ్యవస్థ అంతా దెబ్బతిన్నదని ప్రతిపక్షాలు అంటున్నాయి కదండి.
వాళ్ళు అంటున్నారంటే మనం దానికి సమాధానం చెప్పం, వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నాం అంతే, మనం ఏం మాట్లాడకూడదు, తప్పు అది.
సరే, రాబోయే 2024లో ఎవరు సీఎం అవుతారు అనుకుంటున్నారండి?
దేవుడు నిర్ణయించాడు, ప్రజలు నిర్ణయించాలి.